Pancha tana karamu chasi రమ్మనుచున్నాడు. మరి ప్రభు అయిన యేసు ఈ లోకంలో ఆయన మానవుడిగా ఈ లోకమునకు వచ్చి మానవుడు నడవలసిన మార్గమును ఆయన నడిచి చూపించి పరలోకమును గూర్చియు, భూలోకమును గూర్చియు, పాతాళ లోకమును గూర్చియు ఆయన ప్రకటించి, మూడు లోకాలు ఉన్నాయి. ఆ మూడు లోకాల గురించి ప్రతి మానవుడు ఈ భూమి మీద ఉన్నప్పుడే తెలుసుకోవాలి. పరలోకం అంటే ఏంటి, భూలోకం అంటే ఏంటి, పాతాళ లోకం అంటే ఏంటి అన్నది ప్రతి మానవుడికి తెలిసి ఉండాలి. ఆయన మనకు బోధించి నీతిని గూర్చియు, పాపమును గూర్చియు, తీర్పును గూర్చియు ఆయన మనకు ప్రకటించి, ఆయన తన శిష్యులను అనేకులను ఏర్పాటు చేసుకొని 12 మందిని ఆయన పిలిచి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి. నమ్మి baptism పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రపంచవ్యాప్తంగా మరి క్రైస్తవ సమాజం వారు వ్యక్తిగత జీవితంలో నీతిని, పరిశుద్ధతను, భక్తిని కలిగి, దేవుని యందలి భయభక్తులు కలిగి ఈనాడు ప్రపంచంలో మరి జీవిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ లోకం కొద్ది కాలం ఉండేది. ఈ లోకం త్వరగా గతించిపోతుంది, నాశనమైపోతుంది. దేవుడు ఉండే రాజ్యము శాశ్వతమైనది, అది నాశనము లేనిది. కనుక ఆ రాజ్యానికి అనేకులను చేర్చుట కొరకే యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. యేసు చెప్పారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, నా ద్వారా తప్ప మరి ఎవరును తండ్రి యొద్దకు చేరలేరని ఆయన చెప్పిన మాటలను బట్టి మరి ప్రభువైన యేసు క్రీస్తుని స్వరక్షకునిగా మరి అంగీకరించి మరి యేసు క్రీస్తే ఈ లోకానికి సృష్టికర్త. ఈ లోకములో ఉన్న ప్రతి మానవునికి ఆయనే ఆధారం. ఆయనే తన స్వరూపములో నరుని చేసి నరు నాసికాంధ్రములలో ఆయన జీవవాయువును ఊది ఆయనను మరి జీవింపచేసి ఈ లోకానికి అధికారినిగా చేశాడు మనుషుణ్ణి. కనుక మరి ఈ లోకము అంతా కూడా ఆయన చేతి పని అయి ఉన్నది. కనుక భూమిని ఆయన తన నరులకు ఇచ్చెను అని రాయబడి ఉంది. భూమిని ఆయన తన నరులకు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? నివసించడానికి. అలాగనే ఈ భూమి మీద ఉన్న పంట ఆహారము తిని దేవుడిచ్చిన జ్ఞానముతో ఆయన పని భూమి మీద ప్రతి మానవుడు చేయాలి. మంచి చేయాలని దేవుడు తలంచాడు. కానీ మనుషుడు చెడు చేయటం నేర్చుకున్నాడు, చెడు మార్గంలో ఉన్నాడు. అందుకోసం మార్గము తప్పిన మనుషులను మళ్ళా తిరిగి సరైన మార్గంలో నిలబెట్టుట కొరకే మళ్ళా క్రీస్తు ప్రభువు నవావతారిగా ఈ భూమి మీదకి వచ్చాడు. మరి ఈ మాటలన్నీ గత కాలములో దేవుని వాక్యము ద్వారా విన్న ప్రసన్న మరి ఈరోజు ఆయనే నా సృష్టికర్త, ఆయనే నా రక్షకుడు, ఆయనే నా ప్రభువు, ప్రభువు అనగా పోషకుడు అని, పరిపాలకుడు అని, నన్ను నడిపించువాడు, పోషించువాడు అని నమ్మి మరి ఆయన బిడ్డగా జీవించాలని దేవుని యొక్క వర్తమానాలు విన్నాడు. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు? 23. అంటే 18 సంవత్సరాలు దాటాయంటే యవనస్తులు వారికి స్వేచ్ఛ అంటే స్వహాగా మంచి చెడులను వివేచించే జ్ఞానాన్ని కలిగి ఉన్నారు. 23 సంవత్సరాలు వచ్చినాయి కనుక మరి దేవుని వాక్యాన్ని అతడు విని నమ్మి తనంతటిగా తాను ఈరోజు baptism పొందటానికి ప్రభువైన యేసు క్రీస్తు తన రక్షకుడిగా అంగీకరించడానికి నీవు పరిపూర్ణంగా అంగీకరించావు. ఎవరైనా బలవంతం చేశారా? ఎవరైనా baptism తీసుకోమని చెప్పారా? మీ అంతటికి మీరే ప్రభువైన యేసు క్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరిస్తున్నావు, అంతేనా? ఓకే. మీరు ఇచ్చిన సాక్ష్యమును బట్టి, ప్రభు మాకు ఇచ్చిన అధికారమును బట్టి మరి baptism ఇవ్వటానికి సిద్ధపడుతూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రసన్న, ఇంతవరకు దేవ స్తోత్రం తండ్రి, నిన్ను తెలుసుకుని ఈ దినము నుండి ఒక నూతన జీవితం, నీలో ఒక నూతన జీవితము పొందటానికి నీ బిడ్డకు మీరు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇక నుండి నీ బిడ్డ దేవ స్తోత్రాలు తండ్రి, లోకంలో నుండి ప్రత్యేకమైన జీవితమును జీవించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. బిడ్డకు వస్తున్న ప్రతి శోధన నుండి, ప్రతి శ్రమ నుండి, ప్రతి ప్రతికూల పరిస్థితి నుండి అయా దేవా నీ బిడ్డ తప్పించబడి, అయా దేవ స్తోత్రం, జయ జీవితము నీ బిడ్డ పొందగలుగుటకు కృప దయచేయండి. దేవ స్తోత్రం, అనేకులను అయా నీ రక్షణ అనుభవంలోనికి నడిపించగల సమర్థుడిగా నీ బిడ్డను మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాను. దేవ స్తోత్రం తండ్రి, సమయోచితమైన ఆలోచన జ్ఞానంతో అయా తన యవ్వనమును అయా కాపాడుకొనగలిగిన జ్ఞానమును నీ బిడ్డకు దయచేయమని. దేవ స్తోత్రాలు తండ్రి, నూతన ఆశీర్వాదాలతో నీ బిడ్డలు నింపుమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను.
ఆమేన్.